ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాయన్నమాట. మనకైతే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఇక్కడ ధరలు వచ్చేసి యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట. యాభై ఐదు వేల నుంచి ఎంత నుంచి ఉన్నాయన్నా?
అరవై ఐదు
ఆహా, యాభై ఐదు వేల నుంచి ఎంత వరకు ఉన్నాయి? తొంభై వేల వరకు ఉన్నాయా? లక్ష వరకు ఉన్నాయా?
యాభై ఐదు నుంచి లక్ష వరకు.
లక్ష వరకు ఉన్నాయి. ఫ్రెండ్స్, చూపిస్తా. ఇదైతే బ్రీడ్ అనమాట. మనకైతే పొద్దున అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు చూడొచ్చు. అండ్ ఇక శనక చూడండి, మనకైతే ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూపిస్తా చూడండి. ఇగో ఇది కూడా ఉందన్నమాట. ఇది మనకైతే పాలిచ్చేటివి అయితే లేవు. అండ్ చూడ అయితే ఉన్నాయన్నమాట. ఇక చూడొచ్చు, బ్రీడ్ అయితే చూడండి ఫస్ట్. అండ్ చిన్న రైతులకు కానీ మనకైతే మంచి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు, ఇవైతే సుడి ఆవులు అనమాట. అండ్ ఇగో ఇది ఇంకా అట్టర్లు అయితే వేస్తాయి. ఇంకా ఈ ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఇగో ఇది కూడా చూడండి. ఓకే, మనకి ఇక్కడ అయితే యాభై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ అన్న అయితే ఆవు అయితే పట్టుకుని అయితే నిలబడ్డాడు అనమాట. మనకైతే ఈ ఆవు ఏం బ్రీడ్ అన్న ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే హెచ్ఎఫ్ అంట. మనకైతే ఇది అంటే డెలివరీ అయిపోయిందా, డెలివరీకి ఉందా?
డెలివరీకి ఉన్నది.
ఓకే, డెలివరీకి అయితే ఉందట మనకు చూడొచ్చు. అండ్ శనక చూడండి, మనకైతే కొంచెం ముందుకెళ్ళన్నా రైతులు చూస్తారు. ఫ్రెండ్స్, మీరు అయితే చూడొచ్చు, మనకైతే చిన్న రైతులకైతే బాగుంది ఆవు అయితే మనకు చూడొచ్చు. ఇంకా అట్లా చూడొచ్చు. దీని అయితే పాలు మిల్లు అంటే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా అన్న? పూటకు పాలు ఎంతవరకు చెప్పచ్చు?
ఐదు నుంచి ఆరు ఏడు వరకు వస్తుంది.
ఓకే, ఐదు నుంచి అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు చూడొచ్చు. అండ్ ఇంకా అట్లా అయితే చేస్తాను అనమాట. స్టూడియో ఉంది కాబట్టి ఇవాళ అయితే లోడ్ తినే ఇవాళ అయితే ఏం కనిపి ఏం కనిపించాయి అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే కొంచెం నొప్పులతో ఉంటే ఇవాళ అయితే సెట్ అయిపోతాయి, రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి అనమాట ఆవులు అయితే. ఇంకా అయితే అట్టర్ చూడండి, దీనికి ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు దీనికి ధర ఏం చెప్తారన్న?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, రైతులు వచ్చి ఏమైనా మాట్లాడితే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుందా?
తగ్గుతుంది రెండు.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇది అంటే ఎన్నో అవుతావన్న ఇది ఖచ్చితనా ఫ్రెండ్స్?
ఫస్ట్ ఈత.
తొలిచూడు లేదన్నమాట. మనకైతే చూడొచ్చు, తరపు అంట మనకైతే చూడొచ్చు. అరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఇప్పుడు వచ్చి పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. డెలివరీ అయితే అవ్వలేదు అనమాట. డెలివరీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు రైతులకైతే బాగుంది అవైతే. ఓకే ఫ్రెండ్స్, రెండవ దగ్గర అయితే ఉన్నాను మనకైతే. అది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది? హెచ్ఎఫ్ ఇది కూడా. ఓకే, ఇది డెలివరీ అయిపోయిందా?
కాలేదు ఫస్ట్.
డెలివరీ అయితే అయి అవ్వాలి అంటే ఫ్రెండ్స్. తరపు అంట మనకు వచ్చేసి ఇది. ఇంకా అట్టర్ చూడొచ్చు, ఇది ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు ఏంటంటే అంత లూజ్ ఉంది కదా, లూజ్ అయితే మొత్తం నిండిపోతుంది అనమాట. శనకట్ కూడా బాగుంది ఆవుకైతే. అంటే చూడొచ్చు, అయితే తరపు అనమాట, హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. ఇది ఇప్పుడు దీనికి ధర ఎంత వరకు చెప్తారన్న ఒక మాట?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు చెప్తారు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే కొన్నాక మాట్లాడితే ఏమైనా తగ్గుతుందా?
రెండు మూడు వేలు తగ్గుతుంది.
రెండు మూడు వేలు తగ్గుతుంది. ఒక అరవై ఎనిమిది వరకు అంటే రావచ్చా?
రావచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే దీని దగ్గర ఇప్పుడు నాకైతే పాలైతే చెప్పడానికి అయితే రాదనమాట. అండ్ ఇవ్వచ్చు ఒక మాట, ఒక ఐదు వారు ఆరు వరకు అయితే ఇవ్వచ్చు పూటకైతే. రెండు పూటలు కలిసి పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. అండ్ చూడొచ్చు, శనకట్టు కూడా బాగుంది. అండ్ అట్టర్ చూడండి, కొంచెం ముందుకెళ్ళన్నా. యా, ఇవాళ అయితే లోడ్ తినే ఇవాళ రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూడొచ్చు. ముంగల చూపిస్తా.
ఇది చూడండి ఫ్రెండ్స్, మనం అయితే మూడవ దగ్గర అయితే ఉన్నాను అనమాట. అన్న ఇదేం బ్రీడ్ అన్న మనకి?
హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫ్ ఇది కూడా. ఓకే, ఇది ఎన్నో అవుతా ఉంటా అన్న?
రెండో ఈత.
రెండు అవుతా. ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతున్నట ఫ్రెండ్స్ చూడొచ్చు.
డెలివరీ.
మనకైతే పొడుగు వస్తుంది అండి. అండ్ చూడొచ్చు. అండ్ మనకైతే సన్కట్ కూడా బాగుంది. ఇక అట్ర అయితే చేస్తాను అనమాట. కొంచెం టైం ఉంది, ఇవాళనే లోడింగ్ లోడింగ్లో అయితే వచ్చాయి అనమాట. కొంచెం ముందుకెళ్ళినా రైతులు చూస్తారు. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇదంతా లూజ్, మొత్తం లూజ్ ఉంది కదా, మొత్తం లూజ్ అయితే నిండు అది నిండిపోతాయి అనమాట పాలైతే. అంటే చూడొచ్చు. అండ్ మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అంట. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ ఆవంట మనకైతే. ఆ రెండో అయితే ఆవంట. ఇప్పుడు ఏంటంటే దీని ధర ఎంత వరకు చెప్తారన్న?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు చెప్తారు. ఏమన్నా రైతులు వచ్చి మాట తగ్గుతుందా?
రెండు వేలు మూడు వేలు
ఓకే, మనకి చూడొచ్చు, మన డెబ్బై వరకు వస్తుండొచ్చు.
డెబ్బై.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఆవైతే చూడొచ్చు. షాన్ కార్డ్ కూడా బాగుంది. వెళ్ళిపోయాను నా వెళ్ళిపోని కట్టర్ అయితే చేస్తాను అనమాట చూడొచ్చు. ఇంకో ఫ్రెండ్స్ మనం అయితే నాలుగవ దగ్గర అయితే ఉన్నాం మనకైతే. ఇదేం బ్రీడ్ అన్న ఇది?
హెచ్ఎఫ్.
ఇది కూడా హెచ్ఎఫ్. ఓకే, మనకైతే ఇది కూడా హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. ఇది ఎన్నో ఈత ఉంటుండొచ్చు అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
రెండో అవుతుంది.
ఇది కూడా రెండో ఈత ఫ్రెండ్స్ చూడొచ్చు. అన్నీ చెక్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే అండ్ ఇది డెలివరీ అయ్యిందన్నా అవ్వలేదు. ఓకే, కొంచెం ముందుకెళ్ళనా. షట్టర్ కూడా బాగుంది మనకైతే. అండ్ చూడొచ్చు మనకి దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఎంతవరకు చెప్పారన్న అక్కడ?
అరవై వేలు.
పాలు ఎంతవరకు చెప్పారన్నా?
ఐదు ఐదు.
ఐదు ఐదు పూటకి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే పూటకైతే ఐదు ఐదు షేర్లు అయితే చెప్పారంట. రెండు పూటలు కలిసి పది షేర్లు అయితే చెప్పారంట. కొంచెం ముందుకెళ్ళనా అట్టరు. అండ్ రైతులు అయితే చూస్తారు చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇంకా పొడవు అయితే చేసాను అనమాట. ఇవాళనే లోడ్ అయితే దిగింది మనకైతే. ఇవాళ కనిపించాయి, రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
అరవై ఐదు చెప్తారు.
ఓకే, అరవై వేలు చెప్తారా? ఓకే, ఏమైనా తగ్గుతా రైతులు వచ్చి మాట్లాడితే ఏమన్నా?
వాళ్ళు వచ్చినాక తగ్గుతుంది ఓ రెండు మూడు వేలు.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా రెండు మూడు వేలు. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే అరవై వేలు అయితే చెప్తారనమాట. అండ్ వెళ్ళిపో అన్న. చూడండి ఇంకా అట్ర అయితే చేసాను అనమాట. అది లూజ్ ఉంది కదా, అది నిండిపోతుంది అనమాట. వెళ్ళిపో ఫ్రెండ్స్. మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఇదేం రేట్ అన్న?
హెచ్ఎఫ్ఏ.
ఇది కూడా హెచ్ఎఫ్. ఓకే, ఇప్పుడు డెలివరీ అయిందా ఇది?
అయ్యింది.
ఓకే, ఎన్ని డేస్ అంటే ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది. దీని దూడన్నా?
కూడా
కూడా దూడ. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా మనకైతే రెండో అయితే తావంట మనకైతే ఆరు పనులు అయితే ఉందన్నమాట. ఇది అయితే మనకి చూడొచ్చు. ఇది ఆల్రెడీ అయితే డెలివరీ అయితే అయిపోయిందంట. ఇప్పుడు దీని దగ్గర అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే పాలు అయితే మనకు ఇక్కడ ఎంతవరకు అంటే ఒక పూటకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది లీటర్ అయితే ఇప్పుడు ఇస్తుందంట. ఇంకా మనం పెరగచ్చు. కొంచెం ముందుకెళ్ళన్నా ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మీరు రైతులు వచ్చినాక ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఆల్రెడీ చూసి చూడొచ్చు. ఇంకా ఒక తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఇవ్వచ్చు మనకైతే. పది పది కూడా పెట్టుకోవచ్చు మంచిగా మెయింటెనెన్స్ చేస్తే. దీని దూడ అయితే ముగదూడు ఉందంట చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు కూడా బాగున్నాయి ఆవులైతే. ఇగో సన్కట్ కూడా బాగుంది. అండ్ ఇగో ఇప్పుడు దీని ధర ఎంతవరకు చెప్తారన్నా ఒక మాట?
లక్ష.
లక్ష. ఏమైనా వస్తా తొంభై ఐదు వరకు వస్తా రైతులు వచ్చి మాట్లాడితే?
తగ్గుతుంది, రైతులు వస్తే తగ్గుతుంది.
ఓకే, రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే తొంభై ఐదు వేల వరకు అయితే వస్తా ఉంటారు. మనకైతే మినిమం ఒక తొమ్మిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందంట పాలైతే. అండ్ ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు అంట రైతు వచ్చి. అండ్ చూడొచ్చు. ఓకే.